Good morning everyone. So అందరికీ కూడా హృదయపూర్వక శుభాలు, శుభాకాంక్షలు. ఎందుకంటే ఈరోజు వరకు మన ఛానల్ని 5K subscribers వచ్చినందుకు, subscribe చేసినందుకు, చేసిన ప్రతి ఒక్కరికి కూడా, సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకమైనటువంటి శుభాలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
You can create a Gmail account with your own domain and branding.
సో మా ఛానల్ని ప్రేమించి ఇప్పటివరకు ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా హ్యాట్సాప్. సో ఈ ఛానల్ని ఇలాగే మీరు ఎప్పుడు కూడా అప్రిషియేట్ చేయాలి, ఎప్పటికీ కూడా షేర్ చేస్తూ ఉండాలి. సో అలాగనే మరి ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా మరి 5K launch అయిపోయింది. కాబట్టి ఈ రోజున నేను చాలా సంతోషంగా ఉన్నాను. ఒకప్పుడు సబ్స్క్రైబర్స్ చాలా తక్కువగా ఉండేవారు, 140, 100, 150 వరకు అలా వచ్చేది. సో ఇప్పుడు కూడా దేవుడిని కృపను బట్టి, మరి మీ యొక్క ప్రేమ ఆదరణను బట్టి ఎక్కువగా సబ్స్క్రైబర్స్ రావడం వల్ల ఈ 3-4 మంత్స్లోనే దాదాపుగా 5K cross అయిపోయింది. అలాగనే మన వీడియోస్ అన్నీ కూడా మీరు చూస్తూ ఉన్నారు. ఆ చూడటం ద్వారా దేవుని యొక్క మహాకృపను బట్టి మీ అందరినీ కూడా నేను అప్రిషియేట్ చేస్తున్నాను. ప్రతిరోజు మీ అందరి కోసం ప్రార్థన చేస్తున్నాను. కాబట్టి మన ఛానల్ని అందరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా అనేకులు చూడండి. అలాగే మీ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న మీ అందరికీ కూడా ప్రతి ఒక్కరికి ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి ప్రేమపూర్వకమైనటువంటి శుభాలు తెలియజేస్తున్నాను. God bless you. ఈ యొక్క ఛానల్ మరి మీ కొరకే, ప్రజల కొరకే, ప్రజలు ఆదరించబడాలని, ప్రేమించబడాలని, అంతేకాకుండా జీవము కలిగిన దేవుని యొక్క సన్నిధి ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలనే ఈ యొక్క వీడియోస్ మేము చేస్తూ ఉన్నాం. ఇందులో మా గొప్పలు కానీ మా ఘనతల గురించి మాత్రం ఏమాత్రం కాదు. కాబట్టి ఈ సమయంలో మరి మీ అందరికీ కూడా శుభాలు. ఒక ప్రాముఖ్యమైన విషయం, మరి ఈ రోజు నుండి బెరాకా చర్చ్లో, వరంగల్ ఎస్ఆర్ఆర్ తోట మరి కరీమాబాద్ ప్రాంతంలో ఉన్నటువంటి ఈ చర్చ్లో ఈ దినము నుండి revival prayer meetings 3 days, అనగా ఈ రోజున 5th, 6th are 7th శుక్ర, శని, ఆదివారాల్లో అద్భుతమైనటువంటి మీటింగ్స్, ఈ మీటింగ్స్ జరుగుతూ ఉన్నాయి. సో మీ ఈ మీటింగ్స్కి మిమ్మల్ని అందరినీ కూడా స్వాగతం పలుకుతున్నాను. ఎక్కడున్నా, ఏ ప్రాంతంలో ఉన్నా, ఏ స్థలంలో ఉన్నటువంటి మీరందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఏ సమస్య ఉన్నా, ఏ కష్టం ఉన్నా, ఏ బాధ ఉన్నా, ఒకవేళ మీరు కూడా ఈ యొక్క మీటింగ్స్లో పార్టిసిపేట్ చేయాలనుకుంటే ఈ వరంగల్ చుట్టుపక్కల ఉన్న వారందరికీ కూడా ప్రేమపూర్వకమైనటువంటి శుభాలు. సో రాగలిగినటువంటి వారు ఎవరైనా ఉన్నప్పటికీ కూడా ఈ స్థలం మరిలో మీ కొరకు మేము వెయిట్ చేస్తున్నాం. So welcome to all. మీకున్నటువంటి సమస్య, బాధ, దుఃఖదినములన్నీ కూడా మీకోసం కూడా సమాప్తం చేసే దేవుడు ఇక్కడ తోడుగా ఉండబోతున్నాడు కనుక సో అందరినీ కూడా నేను అప్రిషియేట్ చేస్తున్నాను. అందరూ మీరంతా బాగుండాలి, బాగుండాలి, బాగుండాలి. నేనైతే ఇప్పటి వరకు చాలా చాలా బాగున్నాను. సో అలాగనే మీ కొరకు నేను ప్రార్థన చేస్తున్నాను. అయితే మీరు మాత్రం ఈ ఛానల్ని షేర్ చేయాలి, వీలుగా ఉన్న వాళ్ళకి తెలియచేయండి. ఫ్రెండ్స్, మీ కొరకు నిత్యము ప్రార్థిస్తూ ముందుకు నడిపిస్తున్న మీ ఛానల్ని. సో అలాగనే మీ అందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఓకే, ఈ సమయంలో మరి మీకు ఇంకా ఏమైనా సలహాలు, సందేశాలు, విలువైన మాటలు దేని కొరకైనా మాట్లాడాలంటే అది కామెంట్ చేయండి. అలాగే మీరు ఏ ప్రాంతం నుంచి అయినా ఒకవేళ ఫోన్ చేయగలిగితే ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. May God bless you. అందరికీ కూడా శుభాలు తెలియజేస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన వారు మీ అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. God bless you. అందరినీ ప్రభు దీవించునుగాక, ఆశీర్వదించునుగాక. కృపా సమాధానము, దీవెన ఆశీర్వాదము మీ అందరికీ తోడుగా ఉండునుగాక. ఆమేన్, ఆమేన్.